రేపు పొద్దున కట్టుకున్న వాడితో కాపురం ఎట్లా చేస్తావే? తలుపుతీ, ఎవరో వచ్చినట్టున్నారు.
సరే.
ఇదిగో తీసుకో. ఏం తెచ్చావు?
అమ్మా, మంచి బత్తాయి అండి, మంచి యాపిల్ అండి. అయ్య బాబోయ్,
చేతులేంట్రా అసహ్యంగా?
సైజులు చెప్తున్నానండి.
కళ్ళెదురుగా కనపడుతున్నాయిగా.
అవునండి, యాపిల్ ఫ్రెష్ అండి, బత్తాయి ఫ్రెష్ అండి.
ఫ్రెష్గా ఏమున్నాయి? ఒక డజన్ యాపిల్స్ ఇవ్వు. ఈసారి దానిమ్మలు తీసురా.
అలాగేనండి. కొంచెం ఎత్తుతారండి. అయ్య బాబోయ్, నేనేమన్నానండి, కొంచెం ఎత్తుతారా అన్న. అయ్య బాబోయ్, అర్థమైందండి.
మళ్ళీ అదే మాట.
కొంచెం బొట్ట ఎత్తండి.
అది అలా అడగాలి.
ప్రతిదీ ఇలాగే అర్థం చేసుకుంటావు నువ్వు.
అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
అలాగే వాడిని స్కూల్ దగ్గర డ్రాప్ చేయి.
సరే, తిన్న చాలేరా.
ఓకే, వస్తున్నా.
చింటూ దిగురా.
అలాగే. ఏంటక్క?
నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, నువ్వు ఆటోకి వెళ్ళు ప్లీజ్.
ఓకే.
హాయ్.
హాయ్.
ఏం చేస్తున్నావే?
Chatting. One moment. Hello, hi darling.
ఏ, ఎప్పుడు చూడు కాల్స్, బాయ్ ఫ్రెండ్స్, ఇదే నా గోలా?
One minute baby, I'll call you back, okay? ఏం చేస్తామే, మనకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ కదా.
ఇంకా నువ్వు మారవే.
నీకు జెలసే. అయినా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండాలంటే మనలో విషయం ఉండాలేవే.
నీ నోట్లో నోరు పెట్టాను చూడు, నీకు దండం తల్లి.
ఆ.
మై కన్నిక పెళ్లి కుదిరిన సందర్భంగా మనమంతా ఓ చిన్న గేమ్ ఆడదాం. మే. ఈ డబ్బీలో ఉండే చిట్టిల్లో ఎవరు పేరు వస్తే వాళ్ళు వాళ్ళ ప్రేమ కథ చెప్పాలి.
ఓ ఓకే.
సరేనా?
ప్రేమ కథ లేకుంటే?
అయినా ఈ కాలంలో ప్రేమ కథ లేకుండా ఎవరుంటారు మే? మొత్తానికైతే తీద్దాం ఉండండి. ఎవరి పేరు వచ్చింటుంది? ఏ డోనా, నీ ప్రేమ కథ చెప్పాలి.
నేను చెప్పాలా? నాకు పెళ్ళైపోయిందిగా.
అయితే ఇంకా మంచిది మే, పెళ్లికి ముందు ప్రేమ కథ చెప్పమే.
మా ఇంటి ముందు తుంటరోడు, ఎవరీడే నన్ను మీట్ అవుతాడు. నా ఊరు పేరు అడుగుతూ నన్నే ఫాలో అవుతాడు.